పరిపాలన బాగానే ఉందిగా.
పింఛన్ వస్తుందా?
వస్తాం.
ఎంత?
మూడేళ్ళు.
మూడు వేల. మళ్ళీ ఎవరు రావాలి సీఎంగా?
జగన్.
నేను జగన్కి రావాలని కోరుకుంటున్నాం. పింఛను బాగానే ఇస్తున్నారు.
ఎందుకు జగన్ రావాలా?
ఆయన చేసేది మంచి పనులు కదా, అందుకు
మళ్ళా అతి కొద్ది రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది, మీరు ఎవరిని గెలిపించబోతున్నారు?
జగనే గెల గెలవాలి.
అయ్యా
ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
జగన్ బాబేనయ్యా.
ఎందుకని?
ఎందుకంటే మాకు మంచి పనులు చేస్తున్నాడు. మేము నిద్ర లేవతలకే వచ్చి మాకు పింఛను ఇచ్చిపోతున్నాడు. అది వరకు ఎన్నో బాధలు పడ్డాము, ఆకలి అయ్యి ఆ పంచాయతీ ఆఫీస్ కాడు ఉండి అగసాట్లు పడ్డాము. ఇప్పుడు అవన్నీ లేకుండా దేవుని కృప వల్ల మాకు మంచిగా జరుగుతుంది. మా కొడుకుల కన్నా కూడా జగన్ బాబు ఇంకా మాకు మంచి మేలు చేస్తున్నాడు. మాకు రోజుకు వంద రూపాయలు ఇస్తున్నాడు. మేము టిఫిన్లు చేస్తున్నాము, కమ్మంగా తింటున్నాము అయ్యా. ఆయన దయ వల్ల, దేవుని దయ వల్ల ఆయన మంచి పనులే చేస్తున్నాడు. ఆయనే కావాలని కోరుకుంటున్నాం.
ఏదో వచ్చే ఎన్నికల్లో కూడా ఆయనకి.
ఆయనే కావాలని కోరుకుంటున్నాం.
Please subscribe dot news.